Hare Krishna, welcome to our channel Laxmi'spayal. Laxmi'spayalలో మీకోసం మెట్టలు తీసుకొచ్చినమ్మా. ఇవి కాలి సైడ్ మెట్టెలు, పెద్ద నేల మెట్టెలు, చుట్టు మెట్టెలు అన్నీ. ఇవి యాభై రూపాయలకు రెండు నేను చూపించేటివి. ఏవి కావాలన్నా బుక్ చేసేసుకోండి. ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు లైవ్లో. ఇది మీరు వెండి కాదని మీరు చెప్తేనే తెలుస్తుంది. అప్పటి వరకు ఎవరికి ఇది వెండి కాదని తెలియదు. అంత మంచి డిజైను, అంత మంచి క్వాలిటీ మన లక్ష్మీ స్పాయల్లోనే ఉంటాయి. మీకు తెలుసు కదా, మన లక్ష్మీ స్పాయల్ నమ్మక నమ్మకం ఉండేది, అందరికీ కొనే విధంగా అన్ని వస్తువులు ఉంటాయని. అందుకే మన ఫ్రెండ్స్కి, చుట్టాలకి అందరికీ చెప్పేసేయండి. పెద్ద నేల మెట్టెలు, చుట్టు మెట్టెలు, సైడ్ మెట్టెలు అన్నీ మన లక్ష్మీ స్పాయల్ లైవ్ చూసుకొనేసేయండి. ఇవి ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయేమో, నేను కొన్ని మాత్రం చూపిస్తున్నా. మరి కొంటారు కదా మన లక్ష్మీ స్పాయల్లో, మీకు తెలుసు నల్లగా కావు, చాలా రోజులు ఉండేటివి, మీ బడ్జెట్లో వచ్చేటివి. మీ దగ్గర ఎన్ని పైసలు ఉంటే అన్ని పైసలకు పట్టగొలుసులు కొనవచ్చు, మెట్టెలు కొనవచ్చు. అందరికీ మళ్ళీ కూడా మెట్టెలు ఫ్రీగానే పంపిస్తున్నా. మీకు చాలామందికి వచ్చి ఉంటాయి కదా, మరి అందరు కొనాలనుకుంటున్నారు కనుక కొనే మెట్టెలు కూడా తెచ్చినామా. మరి మరి నేను ఏం చేయాలి, కొరియర్ ఛార్జెస్ ఎక్కువ అవ్వడం వల్ల ఫ్రీ మెట్టెలు మీకు పంపడానికి నాకు కుదురుతలేదు, నాకు ఇవ్వడానికి ఈజీ ఉంది. అన్ని పైసలు పెట్టి ఒక జత మెట్టెలు కొనడం ఏందని ఇస్తలేనమ్మా. మీరు ఏవి కొన్నా మీకు దాన్ని బట్టి నేను ఫ్రీగా మెట్టెలు పంపుతా. ఇవైతే కొనేసుకోండి మరి. హరే కృష్ణ.